ఒకవేళ నరేంద్ర మోడీ ఉండొచ్చు, డొనాల్డ్ ట్రంప్ ఉండొచ్చు,
No one is greater than the power of Jesus.
యేసు క్రీస్తు బలం ముందర ఎవరు గొప్పవారు కాదండి.
Recently, that is what our Chief Minister Revanth Reddy said it.
ఇటీవల కాలంలోనే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే మాట చెప్పారు.
I told him, sit down brother, sit down తమ్ముడు, తమ్ముడు అంటాను, తమ్ముడు కూర్చో అన్నా.
సీఎం గారిని నేను చాలా దగ్గర కూర్చొని కూర్చో తమ్ముడు అన్నాను.
నో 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 కూర్చోకూడదు సార్, కూర్చోకూడదు. అరే బాబు నువ్వు ఇప్పుడు సీఎం వాయ్, కూర్చో అన్నా.
నువ్వు సీఎం అయ్యా కూర్చో అన్నాను.
ఎంత గౌరవం నేనంటే చూడండి, పిల్లిలా కూర్చున్నాడు పక్కన ఇలాగా. చాలా మంచోడు, కానీ రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ రైట్ రూట్లో వచ్చేస్తాడు జపాన్ నుంచి రాగానే. పరేడ్ గ్రౌండ్కి పర్మిషన్ ఇస్తాడు, లేదంటే మళ్ళీ కోర్టుకు వెళ్ళి మొట్టికాయలు పెడతాం. నిన్న మొన్న చంద్రబాబు నాయుడుకి పెట్టాం కదా బుధవారం, ప్రవీణ్ పగడాల కేసు ఎవ్వరూ తీసుకోరు అని క్లోజ్ చేశారు. నేను యూరోప్లో ఉంటుండే సోమవారం క్లోజ్ చేశారు, మంగళవారం యూరోప్లో బయలుదేరి బుధవారం కోర్టులో వాదించాను. ఇలా నేను నిలబడగానే honourable chief justice, oh doctor Paul, doctor Paul, ఆయన ఠాకూర్జీ, ఓ నార్త్ ఇండియన్ హిందూ, ఎంత గౌరవం మన క్రిస్టియన్స్ ఎవరికి లేదు అంత గౌరవం.
hallelujah.
Brother brother come here brother, Prime Minister Modi ఈరోజు your holiness అంటారు నన్ను. ఈ Christian pastor brother come here brother, K A Paul రా. ప్రైమ్ మినిస్టర్ మోదీ ఏమంటారు? Your holiness. Amit Shah గారు ఏమంటారు? Your holiness. మళ్ళీ రోజు తిడతాను, మీరు తిట్టడం మాకు దీవెనే సార్ అంటారు. ఇది ఎక్కడ తిట్టినా నన్ను ఏం చేయరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను క్రీస్తు నా హృదయంలో ఉన్నాడు, నేను దేశాన్ని ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, ప్రజల్ని ప్రేమిస్తున్నాను, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాను. ఇందాకేం చెప్పాను నేను? హిందూ దేవతలను దూషించకూడదు, వారి ఐడల్స్ని దోచుకో. యేసు ప్రభువు తప్ప వేరొక రక్షకుడు లేడని నేను పూర్తిగా నమ్ముతున్నాను, పూర్తిగా ప్రకటిస్తాను. దేవగౌడ గారు నైన్టీ సిక్స్లో ప్రైమ్ మినిస్టర్ అన్నారు, యేసు ప్రభు వన్ ఆఫ్ the దేవుళ్ళు అనొచ్చు కదా అని, ఏ మిమ్మల్ని నరకాన పంపించమంటారా అని అడిగా. ఎందుకంటే యేసు ప్రభు హిందూ కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, సర్వలోక రక్షకుడు, సర్వ పాపముల కొరకు ప్రాణం పెట్టినోడు, మూడవ దినాన్న తిరిగి లేచినోడు, నలభై రోజుల తరువాత పరలోకం వెళ్ళినోడు, మరలా వస్తానని మాట ఇచ్చిన మాట తప్పని యేసు ప్రభు. మరి మీరేం చేస్తారు?